నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవీనగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసోత్సవాలు భక్తి పారవస్యం చేస్తున్నాయి. ధనుర్మాసం సందర్భంగా ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. పరిసర ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో తరలివస్తున్న భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ధనుర్మాసోత్సవాల విశిష్టతను కుమ్మరిలోవ తపోవనం పీఠాధిపతులు సద్గురు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వివరించారు.
నళినాయతలోచనాయ నామావశేషిత మహాబలి వైభవాయ నానాచరాచర విధాయక జన్మదేశ నాభీపుటాయ పురుషాయ నమః పరస్మై. ఈ యొక్క మన సనాతన ధర్మంలో మనం మన జీవనంలో జీవనం సుఖంగా ఆనందంగా ఉండుటకు మనకున్నటువంటి అరిష్టములు తొలగి సుభిక్షం కలుగుటకు అనేకమైనటువంటి వ్రతోపవాసపూర్వకమైనటువంటి అనుష్ఠానములు మన యొక్క ధర్మంలో చెప్పబడ్డాయి. అందులో ధనుర్మాసంలో చేసేటువంటి విశేషమైనటువంటి ధనుర్మాస వ్రతం అత్యంత శ్రేయప్రదం. భగవాన్ భగవద్గీతలో సూచించినట్లు భగవద్ విభూతి అంతటా వ్యాపించి ఉంది. అట్లా మాసములలో మార్గశీర్ష మాసముగా మాసానాం మార్గశీర్షోస్, అట్లాంటి చాంద్రమానంలో మార్గశీర్షమని, అదే సౌరమానంలో ధనుర్మాసమని చెప్తాం. ఈ ధనుర్మాసం అనేటప్పటికీ ఈ డిసెంబర్ 22, 23 ఈ ప్రాంతంలో సాధారణముగా ధనుర్మాసము ఎప్పుడూ కూడా డిసెంబర్ 15, 16 తారీఖుల్లో వస్తాయి. అది 13 నుంచి 15 తారీఖుల్లో వస్తాయి. ఆ సందర్భంలో ఏమవుతుందంటే ఈ ఉత్తరాయణ ప్రక్రియలో, ఉత్తరాయణ ప్రవేశ ప్రక్రియలో సూర్యుని యొక్క రథము అనగా సౌర యానము దక్షిణ దిక్కు నుండి ఉత్తర దిక్కుకి మల్లుతుంది. అది దేనికి సూచన అంటే దేవయానమునకు సూచన. అది మాఘమాసాన్ని తపోమాసం అంటే తపస్సు చేయుటకు మిగతా యజ్ఞాది విశేషమైనటువంటి అనుష్ఠానములు అనుష్ఠించుటకు చాలా విశేషం. మనం చెప్తాం, మనకి జీవనంలో నిత్యం ఏ సమయం చాలా ప్రశస్తి అంటే బ్రాహ్మ ముహూర్తము, ప్రాతకాలం, సూర్యోదయాత్ పూర్వము. అదే దేవతలకి విశేషంగా చెప్తారు, దక్షిణాయనమంతా రాత్రి, ఉత్తరాయణమంతా పగలు. అలా చూసినట్లయితే ఈ ధనుర్మాసము విశేషముగా బ్రహ్మ ముహూర్తం తుల్యమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రాతకాలం ఉషకాలాత్ పూర్వం నది తటాకాదు వద్దకు వెళ్ళి స్నానం ఆచరించి తీర్థము తెచ్చి ఆ తీర్థవారితో పరమాత్మని విశేషముగా సేవించి, ఇది చాలామంది కేవలం విష్ణు ఆరాధన అనుకుంటారు. ఏ దేవతని మనం ఆరాధించినా ఆ దేవతల్ని ధనుర్మాసంలో సూర్యోదయ పూర్వం ఆరాధించాలి. అదేవిధంగా విశేషంగా ధనుర్మాసంలో ప్రాతః నియమపూర్వకంగా శాస్త్రీయమైనటువంటి రీతిలో చెప్పినట్లు ఆచారయుక్తమైనటువంటి నివేదన ఏర్పరిచి భగవదర్పితం చేసి అక్కడ ఉన్నటువంటి సత్పురుషులకిచ్చి పిదప అందరూ కూడా విశేషముగా ఆ ప్రసాదాన్ని స్వీకరించవలే. తర్వాత ఈ ధనుర్మాసంలో అన్నదానము, గోదానము, ఇతరత్ర అనేకమైనటువంటి ధనుర్మాసంలో వేదపారాయణ అత్యంత ప్రశస్తమైనది. మన ధర్మమునకు మూలమేది అంటే వేదం. వేదమే లేనిచో ధర్మమే లేదు. వేదం ఉన్నచో పరమాత్మ యొక్క ఉనికి, మానవుని యొక్క శ్రేయస్సు ఉన్నది. కావున వేద పాఠము, ముఖ్యంగా భాగవత శ్రవణము, రామాయణాది సద్గ్రంథ శ్రవణము చాలా విశేషంగా చెప్పబడుతున్నది. ఇకపోతే కొన్ని కొన్ని ప్రాంతాలలో వారి వారి యొక్క సంస్కృతి సంప్రదాయాలని అనుసరించి దాక్షిణాత్యులలో వైష్ణవాదులలో ఈ పాసురాలని, తిరుప్పావై ఇత్యాదులు, తర్వాత శైవ సంప్రదాయంలో తిరువంబాయి అని ఆ ప్రాంతంలో వారు ఆ భాషల్లో కూడా ప్రార్థన విశేషంగా ఆచరించుట జరుగుతున్నది. కానీ శిష్టులు, సంప్రదాయాలు సనాతనమైనటువంటి ఆ పరంపరాగతమైనటువంటి ఈ సిద్ధాంతంలో ప్రాతః గజేంద్ర మోక్షాన్ని, విష్ణు సహస్రనామాన్ని భగవద్గీతలో అవకాశమున్నచో మొత్తం లేదా యథావకాశం ఒక అధ్యాయమైన కనీసం శ్లోకమైన అర్ధ శ్లోకమైన భగవద్గీతని పారాయణ చేయుట, అదేవిధంగా భగవన్నామాన్ని స్మరించుట, జపించుట, ఇది ఈ ధనుర్మాసంలో చాలా విశేషం. అట్టి ధనుర్మాసంలో మాసమంతా ఒక పర్వం విశేషమైతే రెండు పర్వములు చాలా విశేషంగా చెప్పబడ్డాయి. ఏమిటి అంటే ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ముక్కోటి అన్న పదము మన తెలుగునాటనే వాడతాం. సాధారణంగా వైకుంఠ ఏకాదశి అని చెప్తారు. ఆ వైకుంఠ ఏకాదశి ఏమిటి అంటే పరమాత్మని దర్శించుటకు 30 ముక్కోటి దేవతలందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీమన్నారాయణమూర్తిని ఆ రోజు సేవిస్తూ ఆరాధిస్తారట. కాబట్టి తర్వాత ఆలయాల్లో అందుకే ఉత్తర ద్వారం గుండా భగవంతుడు బయటికి వచ్చే సమయంలో దర్శనం చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలం, అనంతమైనటువంటి భగవద్ దర్శన తృప్తి కలుగుతుంది. అలా చెప్పాలంటే ఆ వైభవం భూలోక వైకుంఠమైనటువంటి శ్రీరంగ క్షేత్రంలో ఇది విశేషంగా జరపబడుతుంది. అదేలాగా ధనుర్మాసంలో వచ్చేటువంటి ఆర్ద్రా నక్షత్రంతో కూడిన రోజు శివముక్కోటి అని చెప్తారు. అది చిదంబర క్షేత్రంలో అత్యంత వైభవంగా సహస్ర స్తంభ మంటపంలో నటరాజ శివకామ సుందరి దేవతలకు విశేషంగా అభిషేకం జరుగుతుంది. ఉదయం 2:30-3 గంటలకి స్వామి అభిషేకమై ఆ సమయంలో స్వామివారి యొక్క ఆ మూల సభకి వెళ్ళేటువంటి సమయం ఏదైతే ఉందో దర్శనాత్ చిదంబరం ముక్తి. కాబట్టి జనులెల్లరూ కూడా ముక్కోటి ఏకాదశి నాడు ప్రాతః సూర్యోదయాత్ పూర్వం స్నానం చేసి, అందరూ స్నానం చేసి గబగబా గుళ్ళకు పోదామని అనుకుంటారు. అది మంచి విషయం. కానీ ముందు స్నానం చేసి తన ఇంట చక్కగా దీపారాధన చేసుకుని నిత్య పూజ గావించి ఈ యొక్క తదుపరి దేవాలయములకు వెళ్ళి దర్శనం చేసి రావటం చాలా విశేషదాయకం. మన యొక్క ఈ తుని పరిసర ప్రాంతములలో అనేక దేవాలయములు ఉన్నవి. వెంకటేశ్వర స్వామి ఆలయం, తునిలో రెండు విశేషమైన ఆలయాలు, 2, 3, 4 కూడా ఉన్నాయి. పాయకరావుపేటలో వెంకటేశ్వరాలయం మా ఆశ్రమానికి అనుబంధంగానే ఉన్నది. అదేవిధంగా పాండురంగ స్వామి రామాలయాలు, మనకి అతి సమీపంలో విష్ణు ఆలయం కూడా ఉన్నది. ఇట్లాంటి ఆలయాల్లో జరిగేటువంటి ఈ వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో భక్తజనులెల్లరూ పాల్గొని భగవత్ కృపకు పాత్రలు కాగలరని. ఈ యొక్క కాలం చాలా విశేషం, అత్యద్భుతమైనటువంటి కాలం. ఎందుకు అంటే క్షణమాత్రము పరమాత్మని తలచి దర్శించిన మనకి విశేషమైన ఫలం కలుగుతుంది. మన ఆశ్రమంలో కూడా, మన తపోవనంలో, తాండవ కాశీ క్షేత్రంలో ఇటు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, అటు శివముక్కోటి అయినటువంటి ఆర్ద్రోత్సవం, మహా ఆర్ద్రోత్సవం రెండూ కూడా చాలా విశేషంగా నిర్వహింపబడుతుంది. భక్తజనులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని భగవత్కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తూ హరే నమః.